Guys hi guys welcome back to our channel అండి. ఈరోజు మనం ఎక్కడ వచ్చినామంటే namadha chilume tumkuru దగ్గర ఉందండి. ఇది అక్కడికి వచ్చినాము. తుమ్కూరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు అండి. బెంగళూరు నుంచి ఎనభై కిలోమీటర్లు అండి. గౌరీబిందూరు నుంచి నామద చిలుమేకి అరవై మూడు కిలోమీటర్లు అండి. చూడండి, ఇక్కడికి వచ్చినాము. ఎంట్రీ టికెట్ తీసుకుని లోపలికి పోవాలండి. పెద్దవాళ్ళకి పది రూపాయలు, కిడ్స్కి అయితే ఫైవ్ రూపీస్ అండి. ఇక్కడ జింకదవనే ఉంది. జింకలు అండ్ రామ రాముడి namadha chilume అంటే దానికి ఒక హిస్టరీ ఉందండి. ramudu బాణం వేసినాడు ఇక్కడ, అది చెప్తానండి. మేము వచ్చినాము, లోపలికి వెళ్తున్నాం చూడండి. వాన పడి నిలిచిపోయింది. సో క్లైమేట్ వెదర్ అయితే సూపర్ ఉంది. అందరూ వచ్చే వరకు వెయిట్ చేసి పోతున్నాం అనమాట. చూడండి, నడుచుకొని ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఓపెనింగ్ అండి. Morning ten to nine o'clock, morning ten to five o'clock అంటేనండి క్లోజ్ చేస్తారు. ఫైవ్ తర్వాత అలో లేదనమాట. చూడండి, లోపలికి వెళ్ళిపోతున్నాము. వెదర్ అయితే బాగుంది, వ్యూ కూడా బాగుందండి. నేచర్ కూడా చాలా సూపర్ ఉంటుందండి. కూల్ క్లైమేట్ బాగా ఆస్వా ఆస్వాదించవచ్చండి ప్రకృతిని అయితే. ఇక్కడైతే వస్తే చాలా చల్లగా ఉంటుందన్నమాట. ఇక్కడ రాముడు సీత లక్ష్మణ వనవాసంకి వచ్చినప్పుడు రాముడు తిలక్ బొట్టు పెట్టుకోవడానికి వాటర్ లేనప్పుడు ఇక్కడ బాణం వేస్తే నీళ్ళు పడినాయన్నమాట, నీళ్ళు వచ్చినాయన్నమాట. అది ఇక్కడ ఉంది. అందుకని నామద చిలిమైన ఎసురుందండి. ఇక్కడ వెళ్తున్నాము. అక్కడ చూడండి, అక్కడ ఉంది అది. చూడండి, ఇది ఒరిజినల్ ఇది కాదండి, క్రొకడైల్ డూప్లికేట్. మేము భయపడ్డాము. స్లిప్పర్స్ ఇక్కడే వదిలి వెళ్ళాలి. సో వెళ్తున్నాము. చూడండి, ఇక్కడే బాణం వేసిండేది రాముడు. ఇక్కడ వేసింటే చూడండి, బండకి వేసింటే నీళ్ళు వచ్చినాయన్నమాట. దీంట్లో నాముడు తిలకాన్ని పెట్టుకున్నాడు అనమాట. అందుకని namadha chilume అంటారు. నామ పెట్టుకున్నందుకు ఇది వేసినాడు కాబట్టి namadha chilume అంటాడు. ఇక్కడ రాముడి ఎడ్జి కూడా ఉందండి. సో దీని చుట్టూరా కంచి వేసినారండి, పాడు కాకున్నట్ల, గలీజ్ చేయకున్నట్ల. ఈ వాటర్, దీని నుంచి వచ్చే వాటర్ని మొహము తల మీద చల్లుకుంటే మోక్షం కలుగుతుందని ఒక నమ్మకం అండి. చూడండి, ఇక్కడ ఉంది దీని హిస్టరీ అండి. అదే నేను తెలుగులో చెప్తున్నాను అనమాట. నీరిన బుగ్గ గురించి నేను తెలుగులో చెప్తున్నాను, ఇక్కడ కన్నడలో ఉందనమాట. అందుకని దీన్ని namadha chilume ಎಂದು ಹೆಸರು ಬಂದಿದೆ అంట. నేను అప్పుడే తెలుగులో చెప్పినాను కదండి. ఇది చాలా పవి పవిత్రంగా ఉంటుందండి. స్కిన్ అలర్జీ ఉండలేదు. ప్యూర్ వాటర్ అండి. దీన్ని చాలామంది తాగుతారు, తల మీద కూడా ప్రోక్షణ చేసుకుంటారండి. ఇంకొకటి, ఈ వాటర్ తీసుకెళ్ళి అయోధ్యలో రాముడి టెంపుల్ నిర్మించడానికి ఫస్ట్ ఇటుకని ఈ వాటర్తోనే తయారు చేసినారన్నమాట అండి. ఇంకా ఇక్కడైతే three sixty five days water వస్తూనే ఉంటుందండి. ఇందు బానిగెల్ల హబ్బా అనే సాంగ్కి తను రీల్ చేసుకుంటుంది. ఇంకా రిటర్న్ వస్తున్నప్పుడు జింకలు ఉన్నాయండి. ఒక సెవెంటీ పైన దాకా ఉంటాయండి. వర్షం పడింది, అక్కడ వెళ్ళిపోయిన దూరంగా ఉన్నాయన్నమాట. సెవెంటీ ఫైవ్ దాకా జింకలు ఉన్నాయి. chukke జింకే అంటారు, మచ్చల జింకే. చాలా బాగుందండి వెదర్ అయితే.
చూడండి జింకలంతా ఉన్నాయన్నమాట. కోతులు ఎక్కువ అండి ఇక్కడైతే. మీరు కనుక వస్తే కోతులతో జాగ్రత్త అండి, ఏంది ఉన్నిచ్చలేదు. సేఫ్ కార్లో వస్తే పెట్టేలా, బండిలో వస్తే హెల్మెట్ బ్యాగు మనం చేత్తోనే తీసుకొని పోవాలండి, పీక్కొని పోతాయన్నమాట. చూడండి ఒక సెవెంటీ ఫైవ్ దాకా పై దాకానే ఉన్నాయన్నమాట ఇక్కడ. చూడండి ఇంకా ఫైవ్ అయిపోయింది, వెళ్ళండి క్లోజ్ చేస్తామంటే ఇంకా రిటర్న్ వచ్చేసినామండి. మేము వన్ డేలో త్రీ ఫోర్ డే దగ్గర త్రీ ఫోర్ ప్లేసెస్ విజిట్ చేసినాం ఆ రోజు. namadha chilume అండి. ఇక్కడి నుంచి తర్వాత మేము వెళ్ళాలనుకునేది DD hill అండి. ఇక్కడ నుంచి వెళ్తున్నాం అనమాట. చూడండి కౌంటర్ ఇక్కడే అనమాట. చూడండి టైమింగ్ కూడా వేసినారు. ఇదండి మార్నింగ్ ఈవినింగ్ అని. చూడండి ఇక్కడ టికెట్ తీసుకొని కౌంటర్ అంతా క్లోజ్ చేసినారు. చూడండి గేట్లు అంతా క్లోజ్ క్లోజ్ చేసినారు. చూడండి సండే రజా ఉంటుందండి ఇక్కడ. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరింది devarayana Durgaకండి, అదే DD హిల్కి. వ్యూ అయితే భలే ఉందండి, కొండలు చెట్లు చాలా బాగుందండి. వెదర్ ప్రకృతి ప్రియురాల ప్రియురాల ఎవరన్నా అయితే ప్రియులైతే ఎవరైనా ఇక్కడే ఉండాలనుకుంటారండి. ఈ DD హిల్లోనేనండి జయమంగళి వాటర్ జయమంగళి నది ఉద్భవించింది అని చెప్తారు. నెక్స్ట్ టైం చూపిస్తానండి, సాయంకాలము వదలలేదనమాట. చూడండి ఇక్కడికి వచ్చేసినాము, కొండపైనకి వెళ్ళాలి, వెళ్తున్నాము. But close five o'clock close అన్నారు. సో మేము ఒక పిక్ తీసుకొని కిందకినే దేవస్థానం చూసుకొని వచ్చేసినామండి. నెక్స్ట్ టైం పైనకి వెళ్ళినప్పుడు దాని గురించి క్లీన్గా డీటెయిల్గా వీడియో నేను క్లియర్గా షేర్ చేసుకుంటానండి. చాలా అంటే చాలా బాగుంది గైస్. చూడండి వెదర్ అయితే భలే ఉంది. మేమైతే సూపర్ ఎంజాయ్ చేసినాం అనమాట. ఇక్కడ అంటే devarayana Durga కొండ మీద దేవస్థానంకి వెళ్ళేటప్పుడు కర్వ్స్ అంటే భలే ఉందండి. వెదర్ పైనుంచి చూస్తే సూపర్ ఉంటుందండి. నంది హిల్స్ కంటే ఇది చూ సూపర్ ఉందండి. నంది హిల్స్ వెళ్ళేదే కాకుండా ట్రెక్కింగ్ ఇక్కడ కూడా రండి, బాగుంటుంది అని నా ఒపీనియన్ అండి. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye, see you.